Hi, hello, good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరు అందరూ కూడా సూపర్ సేబి సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. సో మా ఇంట్లో ఈరోజు స్పెషల్ బ్రేక్ఫాస్ట్ అండి. స్పెషల్ అనగానే బ్రేక్ఫాస్ట్లో ముందు గారెలు అనే వస్తాయి మనకి మోస్ట్లీ. సో గారెలు అనగానే అందులోనూ పెసరగారెలు అంటే మా ఇంట్లో చాలా ఇష్టం అనమాట. అండ్ ఈ మధ్య నేను ఒక రీల్ చూశానండి. పెసరగారెలకి మనం పెసరపప్పు నానబెడతాం కదా, అంటే పెసలు నానబెడతాం కదా, ఒక 4 గంటలు నానబెట్టిన తర్వాత వాటిని మిక్సీ పట్టి గారెలు వేస్తూ ఉంటాము. బట్ ఆ రీల్లో ఏంటంటే పెసల్ని నానబెట్టకూడదంట, అప్పటికప్పుడు కడిగేసుకొని మిక్సీ పట్టేసుకొని గారెలు వేసేసుకుంటే మంచిది అని విన్నాను. అలా కూడా వస్తాయా? నేను ఎప్పుడూ ట్రై చేయలేదు. నానితేనే పప్పులు పల్సెస్ ఏమైనా సరే నానితే మంచిది అనే నాకు తెలుసు. ఇన్ కేస్ మీకు తెలిస్తే కనుక, మీరు ఎప్పుడైనా ట్రై చేసి ఉంటే కనుక, అప్పటికప్పుడు పెసల్ని జస్ట్ కడిగేసి మిక్సీలో వేసేసి ఇట్లా గారెలు ఎప్పుడైనా వేసి ఉంటే కనుక డెఫినెట్గా కమెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. నేను కూడా ట్రై చేస్తాను మీ మాట విని. ముందే ట్రై చేయాలంటే కొంచెం ధైర్యం చాలట్లేదు అనమాట, ఎందుకంటే ఇంట్లో అందరూ ఆవురు ఆవురు మనం వెయిట్ చేస్తూ ఉంటారు బ్రేక్ఫాస్ట్ కోసము. అందులోనూ గారెలు ఇలా అనగానే ముందే ఈగర్గా వెయిట్ చేస్తుంటారు. అప్పుడు నేనేదో బిస్కెట్ అయిన గారెలు తీసుకెళ్ళి ఇచ్చాను అనుకోండి, అంత బాగోదు కదా. సో అందుకని మీలో ఎవరైనా అప్పుడు నానపెట్టకుండా పెసల్నే ఇలాగా గారెల్లాగా ఎప్పుడైనా వేశారా? వేస్తే do definitely comment. మీ కమెంట్లు చూసిన తర్వాతే నేను ప్రయత్నిస్తాను. అప్పటి వరకు నేను వాటి జోలికి కూడా వెళ్ళను, రెగ్యులర్గా నానబెట్టుకునే గారెలు వేసుకుంటూ ఉంటాను. మన ఎవ్రీడే స్నానం చేసినప్పుడు ఫ్రెష్ అయ్యి సోప్ అది యూజ్ చేస్తూ ఉంటాం కదండి. కాకపోతే కొన్ని కొన్నిసార్లు ఏంటంటే సోప్ యూజ్ చేయడం వల్ల మన స్కిన్ చాలా డ్రై అయిపోద్ది. ఇప్పటికే ముఖానికి సోప్ పెట్టడం అనేది మానేసాము, ఇంకా బాడీకి అయితే తప్పదు కాబట్టి పెడుతూ ఉంటాము. స్కిన్ ఒక్కొక్కసారి డ్రై అవుతూ ఉంటుంది. సో స్నానం చేసి రాగానే ఎస్పెషల్లీ డ్రై స్కిన్ ఉన్న వాళ్ళు సీజన్తో సంబంధం లేకుండా ఎప్పుడు మనం లోషన్స్ అప్లై చేసుకుంటూ ఉంటాం ఆ మాయిశ్చరైజేషన్ ఉండడానికి స్కిన్కి. బట్ ఏంటంటే చాలామందికి ఇది ఇలాగా రోజు స్నానం చేసి రావడం, మళ్ళీ బాడీ అంతా మాయిశ్చరైజింగ్ లోషన్ రాసుకోవడం ఇంత టైం ఉండదు. ఇప్పుడు అందరూ హరీబరీయే కాబట్టి క్విక్గా అయిపోవాలి అని అనుకుంటాం కదా. సో అలానే కొన్ని మాయిశ్చరైజింగ్ సోప్స్ లాంటివి ఏమైనా యూస్ చేసినా అవి ప్రాపర్గా క్లీన్ చేస్తున్నాయా లేదా స్కిన్ని అని డౌట్ కూడా ఉంటుంది. సో అందుకని అట్లాంటి వాళ్ళకి సోప్ అండ్ అలాగే లోషన్ రెండింటిని కంబైన్ చేసి, అంటే సోప్ బిహే are lotion బిహే అనమాట, రెండింటిని కంబైన్ చేసి Mamaearth లాంచ్ చేసింది vitamin C moisturising lotion soap. So దీంట్లో ఏంటంటే మనకి సోప్ ఉంటుంది అండ్ అలాగే లోషన్ కూడా ఉంటుంది. అంటే మనం దీన్ని యూజ్ చేసినప్పుడు ప్రాపర్గా క్లీన్ చేస్తుంది మన స్కిన్ అంతా అండ్ అలాగే మాయిశ్చరైజ్ కూడా చేస్తుంది అనమాట. సో that మళ్ళీ మనం ఇంకా ఎక్స్ట్రాగా లోషన్ అదంతా అప్లై చేయాల్సిన అవసరం లేకుండా రెండు ఇందులోనే ఉంటాయి అని అంటున్నారు. అండ్ దీంట్లో ఏంటంటే మనకి వైటమిన్ సి ఉంటుంది కాబట్టి ఇది మన స్కిన్ని బ్రైటన్ చేసి గ్లోయీగా ఉంచడానికి హెల్ప్ చేస్తుంది. అలాగే ఇందులో హనీ కూడా ఉంటుంది. సో ఆ హనీ వల్ల ఏంటంటే స్కిన్ అంతా మంచిగా నరిష్ అయ్యి యాంటీబ్యాక్టీరియల్ ప్రాపర్టీస్ ఉంటాయి కదా. సో అలాగే ఇది డీప్ క్లీనింగ్ చేస్తుంది, మాయిశ్చరైజేషన్ కూడా చేస్తుంది అనమాట. ఇందులో మనకి ఇలాగా 4 ప్యాక్ లాగా వస్తుంది ఒక బాక్స్. దీనిలో మనకి ఇలా ఇండివిజువల్ ప్యాక్స్ ఆఫ్ సోప్స్ ఉంటాయి. దీనిలో ఏంటంటే మనకి ఇందులో సల్ఫేట్స్ కానీ, పారాబెన్స్ కానీ, లేకపోతే ఆర్టిఫిషియల్ ఫ్రేగ్రెన్స్లు కానీ అట్లాంటివి ఏమీ లేవు. అండ్ అలాగే SLS free కూడా అనమాట. అండ్ ఇది అన్ని స్కిన్ టైప్ల వాళ్ళకి కూడా సూట్ అవుతుందండి. సో హ్యాపీగా ఎవరైనా సరే ఇది యూజ్ చేయొచ్చు. మంచిగా ఇలాగ మాయిశ్చరైజింగ్ కూడా కావాలి క్లెన్జింగ్తో పాటు అనుకునే వాళ్ళకి బెస్ట్ అనమాట. ఎందుకంటే ఇందులో సోప్ కూడా ఉంది, లోషన్ కూడా ఉంది కాబట్టి. సో ఇప్పుడు దీన్ని ట్రై చేసి ఎలా ఉంది ఏంటి, ఇది మనకి మాయిశ్చరైజ్ చేస్తుందా మన స్కిన్ని, బిఫోర్ అండ్ ఆఫ్టర్ ఎలా ఉంది అన్నది మీకు కూడా క్విక్గా షేర్ చేస్తాను. దీనిలో మనకి ఇంకొక వేరియంట్ కూడా ఉందండి, అదే మనకి మామా ఎర్త్ ఉబ్టన్తో అనమాట. మాయిశ్చరైజింగ్ లోషన్ సోపే ఇది కూడా, కాకపోతే ఉబ్టన్ అంటే మనకి దీనిలో టర్మరిక్ ఉంటుంది. టర్మరిక్ తెలుసు కదండి, మన స్కిన్ని మంచిగా గ్లోయిగా ఉంచడానికి హెల్ప్ చేస్తుంది అనమాట. అండ్ అలాగే ఇందులో శాండల్వుడ్ కూడా ఉంది. బిఫోర్ అయితే నా స్కిన్ ఇలా ఉందండి, గోరుతో ఇలా అంటే వైట్ లైన్స్ లాగా పడుతుంది అనమాట. అంటే స్కిన్ డ్రైగా ఉన్నట్టు అర్థము. So Mamaearth vitamin C moisturising lotion soap అయితే ట్రై చేశానండి. అండ్ ఇదైతే సోప్ మంచిగా వైట్ కలర్లో సాఫ్ట్గా మిల్కీ టెక్స్చర్ తోటి ఉంది. అండ్ మామూలు సోప్లు ఎలా అయితే నొరగా అదంతా వస్తుందో అలాగా లాదర్ అది ఫామ్ చేస్తూ బాగుంది, మైల్డ్ ఫ్రేగ్రెన్స్ తోటి. అండ్ నేను ఇది ఫేస్కి కూడా అప్లై చేసుకొని చూసాను అనమాట, దీంతో ఫేస్ వాష్ చేసుకొని ఎలా ఉంటుంది ఏంటి అని. సో స్నానం చేసి వచ్చిన తర్వాత అయితే స్కిన్ ఇలా ఉందండి, మంచిగా సాఫ్ట్గానే ఉంది. అంటే ఎక్సెస్గా బాగా ఇట్లాగా సోప్ ముఖానికి పెడితే ఎలా ఉంటుంది, ఇట్లా మొత్తం డ్రై అయిపోయినట్టుగా అట్లా ఉంటుంది కదా, అట్లా ఏం లేదు. అండ్ అలాగే హ్యాండ్ కూడా, అంటే బాడీకి మనం కదా మెయిన్గా యూజ్ చేసేది సోప్, సో దీనికి కూడా ఇదిగోండి ఇలా అన్న వైట్ చారలు అయితే ఏమీ పడట్లేదు. మీరు కూడా ట్రై చేయాలి నేను అనుకుంటే వీటి లింక్స్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తా, ఒకసారి చెక్ చేసేయండి. మామాఎర్త్ ప్రోడక్ట్స్ మనకి Amazon, Nykaa, Flipkart, Purple అన్నిట్లో అవైలబుల్గా ఉంటాయి. అలాగే Mamaearth official website or app నుంచి కూడా మీరు ఆర్డర్ చేయొచ్చు. యాప్ నుంచి కానీ వెబ్సైట్ నుంచి కానీ ఆర్డర్ చేసేటట్టయితే నా కూపన్ కోడ్ ఇక్కడ ఇచ్చేస్తాను చూడండి, ఇది యూజ్ చేసినట్లయితే మీకు ఎక్స్ట్రా 20% డిస్కౌంట్ కూడా వస్తుంది. అలాగే మనం ఆర్డర్ చేసే ప్రతి ఆర్డర్ పైన కూడా లింకప్ చేసి ఒక మొక్కను పాతుతూ ఉంటారు. అలా 2025 కల్లా చాలా మొక్కలు పాతాలన్నది వాళ్ళ ఐడియా అనమాట. సో మీరు కూడా ట్రై చేయాలనుకుంటే links are in the description, ఒకసారి చెక్ చేసేయండి. సో ఇప్పుడైతే ఇంకా నేను రెడీ అయిపోయి నా నెక్స్ట్ పనులకు వెళ్ళిపోతాను. కట్ చేస్తే ఇక్కడ వెన్న చేయడానికి ప్రిపేర్ చేస్తున్నానండి. వెన్న చేయడానికి మనం పాల మీద మీగడ తీస్తూ ఉంటాం, పెరుగు మీద మీగడ తీస్తూ ఉంటాం కదా. సో నేనైతే ఎక్కువ పెరుగు మీద మీగడే తీస్తూ ఉంటా. అంటే పెరుగు నేను రోజు రోజు రాత్రిపూట తోడు వేయను అనమాట, 2 రోజులకోసారి 3 రోజులకోసారి అలాగే తోడు పెడుతూ ఉంటా. సో పాల పైన మీగడ 2 రోజులు పాల పైన మీగడ అదంతా వేసేసి తోడేస్తుంటా అనమాట. సో నాకు పెరుగు మీద ఎక్కువ వచ్చినట్లుగా అనిపిస్తుంది when compare to పాల మీద మీగడ. సో అందుకని పెరుగువే తీస్తూ ఉంటాను. అండ్ టేస్ట్ కూడా నాకు పెద్ద డిఫరెన్స్ ఏమీ అనిపించలేదు, ఓన్లీ క్వాంటిటీ తక్కువ వస్తుంది పాల మీద మీగడతో చేస్తే అని అనిపించింది అనమాట. ఒక డబ్బాలో తీసుకుని అది నిండా అయిన తర్వాత ఒక పెద్ద గిన్నెలో వేసుకొని హ్యాండ్ బ్లెండర్ తోటే మొత్తం ఇలాగా వెన్న చేసేస్తూ ఉంటాను అనమాట. కొద్దిసేపు ఇలా తిప్పంగానే మనకి వెన్న అండ్ వాటర్ రెండు వేరు వేరు అయిపోతాయి. అండ్ మేము పాలు ప్యాకెట్ పాలు యూజ్ చేయమండి, పాలు పోయించుకుంటాము, గేదె పాలే అనమాట.
అందులో కూడా చాలా వెరైటీలు ఉంటాయి. 60 రూపాయల పాలా, 80 రూపాయల పాలా అని అడుగుతూ ఉంటారు. అంటే 60 రూపాయల పాలంటే కొంచెం పల్చగా ఉంటాయి అనమాట. 80 రూపాయల పాలంటే కొంచెం మీగడ అది వచ్చి నెయ్యి అది అవుతూ ఉంటుంది. సో అందుకని మేమైతే 80 రూపాయల పాలు పోయించుకుంటాము. నేను మొత్తం క్వాంటిటీ ఎక్కువ చేసుకొని ఒకేసారి చేసుకుంటా కాబట్టి నాకు ఇదే ప్రాసెస్ ఈజీగా అనిపిస్తుంది అనమాట. అండ్ అలా తిప్పుతూ ఉంటే మంచిగా వెన్న వచ్చేస్తుంది కదండి, దాన్ని ఇంకో గిన్నెలో వేసేసుకొని మంచిగా వాటర్ వేసేసి ఒక 3-4 సార్లు వాష్ చేసేసుకుంటా వెన్ననంతా కూడా. ఇలా వెన్న చేసిన ప్రతిసారి కొంచెం గిన్నెలో పక్కకు వెన్న తీసి పెట్టుకుంటా అనమాట. మా వారికేమో వెన్న తినడం ఇష్టం, నాకేమో వెన్న రాసుకోవడం ఇష్టం. సో అలా వెన్న తీసిన ప్రతిసారి నేనేమో కాళ్ళకి చేతులకి రాసుకుంటూ ఉంటా, మా వారేమో తినేస్తూ ఉంటారనమాట. ఫస్ట్ నుంచి కూడా బయట నెయ్యి ఎప్పుడు కొనలేదండి, ఎప్పుడు ఇంట్లోనే ఇలాగ నెయ్యి చేసుకొని పిల్లలకి వాడుతూ ఉంటాం అనమాట. అంటే పిల్లలు ఉన్నారంటే ఇంకా నెయ్యి కంపల్సరీ అన్నట్టు అయిపోతుంది కదా. సో వాళ్ళకి ఫస్ట్ నుంచి కూడా ఇలా ఇంట్లో తయారు చేసిన నెయ్యినే ఎప్పుడు పెడుతూ ఉంటాను. ఇలా మొత్తం వెన్నంతా కరిగి కాగిపోతున్నప్పుడు అందులో తమలపాకులు యాడ్ చేయొచ్చు. తమలపాకుల బదులు మనం మెంతులు కూడా యాడ్ చేసుకోవచ్చు, జస్ట్ ఫ్లేవర్ కోసం అనమాట. మంచి గుమగుమలాడే స్మెల్ వస్తుంది. నెయ్యి కాగిన తర్వాత ఇంకా దాన్ని వడకట్టేసి ఒక గిన్నెలోకి తీసుకొని పెట్టేసుకోవడమే, అంతే. సింపుల్గా నెయ్యి అయితే రెడీ అయిపోతుంది. కట్ చేస్తే ఇంకా రోజంతా రకరకాల పనులు అన్నీ ఇన్ని చేసుకుంటూ ఎలా గడిచిపోయిందండి. రాత్రికి ఇక్కడ నేను ఆయిల్ మసాజ్ చేసుకుంటున్నాను అనమాట. ఎప్పుడు హెడ్ బాత్ చేయాలన్నా సరే ముందు రోజు నైట్ ఆయిల్ మసాజ్ చేసుకుంటాను హెయిర్కి అంతా. హెయిర్కి అంటే మనం యాజ్ సచ్గా హెయిర్కి చేసుకోమండి ఆయిల్ మసాజ్, స్కాల్ప్కి చేసుకోవాలన్నమాట. జుట్టుకి పొడవు మొత్తం జుట్టు లెంత్ అంతా కూడా మనం ఆయిల్ అప్లై చేయాల్సిన అవసరం ఉండదు. ఎందుకంటే ఆయిల్ వదిలించడానికి మళ్ళీ ఎక్కువ షాంపూ వేసి రుద్దాల్సి వస్తుంది హెయిర్ లెంత్కి అంతా, కాబట్టి హెయిర్ ఎక్కువ డ్రై అయిపోయే ఛాన్స్ ఉంటుందన్నమాట. సో అందుకని నేను ఎప్పుడు ఆయిలింగ్ చేసుకున్నా సరే ఒక బౌల్లో కొద్దిగా ఆయిల్ తీసుకుని జస్ట్ ఒకసారి వేడి చేసుకొని దాన్ని ఫింగర్ టిప్స్ తోటి స్కాల్ప్ అంతా అప్లై చేసుకుంటూ ఉంటా. రీసెంట్గానే ఇది Amazon లో తీసుకున్నాను కదండి, నేను అప్పుడు షేర్ చేశాను కూడా మీకు. ఇది మసాజర్ అనమాట, సిలికాన్ బ్రిజిల్స్ ఉంటాయి దానికంతా. దాన్ని పెట్టుకొని చేత్తో ఇలా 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 తిప్పుకుంటూ ఉంటే స్కాల్ప్కి మంచిగా మసాజ్ అయినట్లుగా ఉంటుందన్నమాట. ఎందుకంటే మసాజ్ చేసుకోవడం వల్ల బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ అవుతుంది కాబట్టి మసాజ్ చేసుకోవడం మంచిది. అది కూడా మనం కొంచెం వామ్ ఆయిల్తో చేసుకోవాలి, అది కూడా హాట్ ఆయిల్తో చేసుకోకూడదండి, వామ్ ఆయిల్తో మన ఫింగర్స్కి వేడిగా తగలాలి అంతే తప్ప మరి కాలే కాలే నూనె ఆబ్వియస్లీ మనం ముట్టుకోలేం, పోసుకోలేంలేండి. సో అట్లా కొంచెం లూక్ వామ్లో ఉన్న ఆయిల్ తోటి మంచిగా స్కాల్ప్ అంతా కూడా ఫ్రంట్, సైడ్స్, బ్యాక్, తలపైన అంతా స్కాల్ప్ అంతా ఆయిల్ అప్లై చేసుకొని పాయిల్ పాయిల్గా తీసుకొని నెక్స్ట్ మంచిగా మసాజ్ చేసుకోవచ్చు. చాలా ఎలక్ట్రిక్ మసాజర్స్ అలా కూడా ఉంటాయండి, అలా కాకపోయినా వేళ్లతో కూడా చేసుకోవచ్చు. సో నేను ఇక్కడ ఈ సిలికాన్ మసాజర్ ఉంది కాబట్టి దీంతో ఇలా చేసుకుంటూ ఉంటాను అనమాట. బట్ అలానే మరీ ఇలా ఇలా పిచ్చి పిచ్చిగా చేస్తే చిక్కుపడే ఛాన్స్ ఉంటుంది, చిక్కు పడితే మళ్ళీ జుట్టు ఊడిపోద్ది కదండి. అందుకని చిక్కు పడకుండా జస్ట్ అలా అలా రౌండ్ రౌండ్గా తిప్పుకుంటూ మళ్ళీ అక్కడి నుంచే రిమూవ్ చేస్తూ ఉంటాను అనమాట. అండ్ ఆయిలింగ్ నేను వీక్లీ వన్స్ కానీ, లేకపోతే 10 డేస్కి ఒకసారి, లేకపోతే ఒక్కొక్కసారి 2 వీక్స్కి ఒకసారి అలా కూడా ఆయిలింగ్ చేస్తూ ఉంటా.
Either oiling or hair pack ఏదో ఒకటి పెట్టుకుంటూ ఉంటాను అనమాట. హెడ్ బాత్ చేసే ముందు ఆయిల్ కానీ హెయిర్ ప్యాక్ కానీ ఇట్లాంటివి పెట్టుకుంటూ ఉంటా. హెయిర్ ప్యాక్స్ కూడా రకరకాల డిఐవైసే ఎక్కువ చేసుకుంటూ ఉంటా. అండ్ మోస్ట్లీ నేను ఎక్కువ యూజ్ చేసే హెయిర్ ప్యాక్ అయితే ఫ్లాక్స్ సీడ్స్ జెల్లేనండి. అదే నేను ఎక్కువగా పెట్టుకుంటూ ఉంటాను అనమాట. చాలా ఈజీ కూడా ప్రిపేర్ చేసుకోవడం. ఇంతకుముందు కూడా చాలాసార్లు షేర్ చేసా. ఇన్ కేస్ మీరు మళ్ళీ కావాలంటే చెప్పండి, నేను ఫ్లాక్స్ సీడ్ జెల్ ఎలా ప్రిపేర్ చేసుకుంటా, ఎలా పెట్టుకుంటా అన్నది కూడా షేర్ చేస్తా. అండ్ ఈ మసాజ్ చేసుకునేటప్పుడు మనం మెంటల్గా కూడా ఎస్ it's very soothing, చాలా కామింగ్గా ఉంది, హాయిగా ఉంది అని మనం మేనిఫెస్ట్ చేసుకోవాలి. సో అలా ఆలోచించుకుంటూ ఏవేవో టెన్షన్లు పనుల గురించి ఆలోచించకుండా జస్ట్ కామ్గా హాయిగా ఉంది అని మనం ఫీల్ అవుతూ మసాజ్ చేసుకోవాలి. అండ్ జుట్టును కూడా ఇలా రివర్స్లో అంతా పైనుంచి ఇలాగ కిందకి వీడియోలో చూస్తున్నట్లుగా ఇలా రివర్స్లో వేసుకొని కూడా మసాజ్ చేసుకోవడం వల్ల మంచిది అని అంటారు. ఎందుకంటే మన జుట్టు ఎప్పుడు ఒకటే డైరెక్షన్లో ఉంటుంది కదా, ఇలా ఇంకొక ఆపోజిట్ డైరెక్షన్లో చేయడం వల్ల కుదుళ్ళు కొంచెం బ్లడ్ సర్క్యులేషన్ బాగా అవుద్ది అని అంటారు. అందుకని మసాజ్ చేసుకున్న ప్రతిసారి ఇలా జుట్టుని రివర్స్లో కూడా అనుకొని మంచిగా మసాజ్ చేసుకోవాలి. అది కూడా లైట్ ఫింగర్స్తోనేనండి. ఇన్ కేస్ మీకు గోల్డ్ ఉంటే కనుక గోళ్ళతోటి ఇట్లా స్కాల్ప్ని గీరినట్లుగా కాకుండా ఆ గోల్డ్ టచ్ అవ్వకుండా ఫింగర్ స్కిన్ మాత్రమే టచ్ అయ్యేలాగా మైల్డ్గా మసాజ్ చేసుకుంటే మనకి ఫీల్ కూడా నిజంగానే చాలా హాయిగా అనిపిస్తుంది. ఎవరైనా చేస్తే ఇంకా హాయిగా అనిపిస్తుందిలేండి. కాకపోతే ప్రతిసారి ఎవరో ఒకరు చేయాలంటే కష్టం కదా, అందుకని మనకు మనమన్నా చేసుకోవాలి. మంచిగా మసాజ్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదా, ఓన్లీ కుదుళ్ళ వరకే ఆయిల్ పెట్టాను నేను, మిగతా హెయిర్ లెంత్ అంతా అయితే ఆయిలింగ్ చేయలేదు. నెక్స్ట్ ఒక బన్ పెట్టేసుకొని ఇలా ముడి పెట్టేసుకొని ఉంచేసుకుంటే చాలు. ఇన్ కేస్ ఓవర్ నైట్ మనం ఆయిలింగ్ చేసుకోలేము అనుకుంటే స్నానానికి ఒక 1-1.5 అవర్ ముందన్నా సరే మనం ఆయిలింగ్ చేసుకోవచ్చు. బట్ ప్రిఫరబుల్లీ నేను వీలైనప్పుడల్లా ఓవర్ నైటే ఆయిలింగ్ చేసుకుంటాను, నైట్ పెట్టేసుకుంటాను అనమాట. సంధ్య చాలా హెయిర్ కేర్ తీసుకుంటూ ఉంటుంది. సో తనకి ఎక్కువ Hairfall అవ్వదు అని అనుకుంటూ ఉంటారు కదండి. బట్ ఇప్పుడు లిటరలీ జెన్యున్గా నేను అక్కడ నా సిచ్యువేషన్ చూపిస్తాను చూడండి, మీరే చూసి తెలుసుకుందరు కానీ ఆఫ్టర్ ఆయిలింగ్ ఎఫెక్ట్స్ ఎలా ఉంటాయి అన్నది.
చూడండి, కనిపిస్తుందా మీకు ఈ ఎంత జుట్టు ఊడిపోయిందో? ఇది ఫ్రంట్ సైడ్, ఇవి బ్యాక్ సైడ్ చూడండి, బ్యాక్ సైడ్ ఇదిగో టడా టడా, ఇదంతా నా జుట్టే. ఇప్పుడు ఆయిలింగ్ చేసుకున్నప్పుడు ఊడినటువంటి హెయిర్ కనిపించిందా మీకు? ఇదిగోండి, టడా టడా, ఇటు ఎంత ఉందమ్మా ఇంకా అంత ఇటు తీసుకురా. ఇది బ్యాక్ సైడ్ ఊడింది, ఇది ఫ్రంట్ సైడ్ ఊడింది. ఏదో జుట్టు ఊడింది జస్ట్ ఆయిలింగ్ చేసుకుంటే. సో రోజుకు 100 స్ట్రాండ్లు ఊడడం కామన్ అంట. ఇప్పుడు ఈ కూర్చొని లెక్కట్టే అంత తీరిక లేదు కానీ 100 లేవులండి, ఇంకొంచెం ఉంటాయి. అంటే మగాళ్ళ జుట్టు అనుకోండి చిన్న చిన్నగా ఉంటాయి కదా, సో వాళ్ళకి ఎక్కువ కనిపించదు. మా ఇంట్లో నేను ఒక్కదాన్నే లేడీస్ అయ్యేసరికి ఎక్కడ జుట్టున్నా నాదే అంటారు. అదేంటో మరి, మరి ఈ మాత్రం రాలుతుందంటే ఉంటుందిలేండి ఇల్లంతా కూడాను. ఏం చేస్తాం, మన చేతిలో ఏం లేదు, ఏం లేదు. ఆయిలింగ్ చేసుకుంటేనే ఎంత జుట్టు ఊడిందో చూసారు కదా. ఇంకా హెడ్ బాత్ చేస్తే దీనికి డబుల్ వస్తుంది అనమాట. ఆరే ప్రాసెస్లో ఇంకొంచెం వస్తుంది. నాకు తెలిసి ఇవి 100 కన్నా ఎక్కువే ఉంటాయి అనిపిస్తుంది నాకు.
ఏం చేస్తారు చెప్పండి, తప్పట్లేదు, ఓడుతుంది. ఇది తినండి, అది తాగండి, ఇది పుయ్యండి, అది పెట్టండి, ఇది కలపండి, ఇది మీకు ఏం చేసినా ఊడతానే ఉంది. బేసిక్గా ఇక్కడ స్ట్రెస్ తగ్గితే ఇక్కడ జుట్టు మొలుస్తుంది. ఇక్కడ స్ట్రెస్ ఉండి పై పైన పూతలు ఎన్ని చేసినా ఈ ఊడే ఊడతానే ఉంటాయి. సో అందుకని బీ హ్యాపీ, కొంచెం స్ట్రెస్ ఫ్రీ ఉండడానికి ట్రై చేద్దాం. అందరు చెప్పేదే అయినా సరే that's the only way. Stress free ఉండాలి, స్ట్రెస్ ఫ్రీ ఉండాలి. So let's try to be stress free and be happy. నవ్వుతూ ఉందాం. జుట్టు ఊడిపోయిందా నవ్వుతుందా, హా హా హా, నా జుట్టు ఊడిపోయిందా హా హా అని చండాలంగా ఉంది కానీ but will try to be happy. Okay, అదే చేద్దాము. సో ఈరోజు అంతా కూడా మనం నవ్వుతూ హ్యాపీగా ఉండడానికి ప్రయత్నిద్దాం. ఈ జుట్టు చూస్తే నాకు నవ్వు రావట్లేదు కానీ నవ్వడానికి అయితే ప్రయత్నిద్దాం. సో దాన్ని ఇంక వదిలేద్దాం.
సో మ్యాటర్ మీకు అర్థమైంది కదండి. ఇప్పుడు Hairfall అనేది సర్వసాధారణం అయిపోయింది అందరికీ కూడా. సో దాని గురించి ఎక్కువ ఆలోచించి స్ట్రెస్ తీసుకోకుండా మనం ఎంత హెల్తీగా, ఎంత యాక్టివ్గా, ఎంత హ్యాపీగా ఉన్నాం అన్నది మాత్రమే ఆలోచించుకుందాము. సో అదండి ఇవాళ నా video. That's it for today friends. See you all in another video. Till then take care and bye.